Telugu Bible quiz. Dear friends, ఈ క్విజ్లో పాత నిబంధన గ్రంథములోని స్త్రీల గురించి తెలుసుకుందాం. 15 ప్రశ్న జవాబులు. ఎన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. పూర్తిగా వినండి. మొదటి ప్రశ్న, జీవము గల ప్రతి వానికి తల్లి అని ఏ స్త్రీని గూర్చి చెప్పబడింది? ఆన్సర్ హవ్వ. ఆదికాండము 3వ అధ్యాయము 20వ వచనము. రెండవ ప్రశ్న, తన కవల కుమారులలో ఒకరికి సహాయపడుటకై ఈ స్త్రీ తన భర్తను మోసగించింది. ఎవరా స్త్రీ? ఆన్సర్ రిబ్కా. ఆదికాండము 27వ అధ్యాయము 6 నుండి 10 వచనములు. మూడవ ప్రశ్న, బెత్లెహేముకు వచ్చిన ఓ మోయాబీయురాలు యొక్క పేరేమిటి? ఆన్సర్ రూతు. రూతు గ్రంథం 1వ అధ్యాయం 22వ వచనము. నాలుగవ ప్రశ్న, రూతు అత్త ఎవరు? ఆన్సర్ నయోమి. రూతు గ్రంథము 1వ అధ్యాయము 22వ వచనము. ఇశ్రాయేలులో నేను తల్లిని అని తనను తాను పిలుచుకున్న స్త్రీ ఎవరు? ఆన్సర్ దెబోరా. న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయము 7వ వచనము. ఆరవ ప్రశ్న, వస్తికి బదులుగా రాణిగా ఎన్నుకోబడిన స్త్రీ ఎవరు? ఆన్సర్ ఎస్తేరు. ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 17వ వచనము. ఏడవ ప్రశ్న, తన కుమారుల ఉరికంబాల మీద పక్షులు వ్రాలకుండా ఈ తల్లి కాపలా కాసింది. ఆమె ఎవరు? ఆన్సర్ రిస్పా. సమూయేలు 2వ గ్రంథము 21వ అధ్యాయము 10వ వచనము. ఎనిమిదవ ప్రశ్న, యాకోబు కుమార్తె పేరు ఏమిటి? ఆన్సర్ దీనా. ఆదికాండము 30వ అధ్యాయము 21వ వచనము. తొమ్మిదవ ప్రశ్న, ఒక రాణి సొలొమోను రాజును దర్శించుటకు వచ్చినది. ఆమె ఎవరు?
ఆన్సర్ షేబా దేశపు రాణి. రాజులు మొదటి గ్రంథము 10వ అధ్యాయము మొదటి వచనము. 10వ ప్రశ్న, బైబిల్లోని ఏకైక మంత్రగత్తె అయిన ఆమె పేరేమిటి? ఆన్సర్ ఎందోరులోని కర్ణపిశాచము గల ఓ స్త్రీ. సమూయేలు మొదటి గ్రంథము 28వ అధ్యాయము 7వ వచనము. 11వ ప్రశ్న, మోషేకు ప్రవక్తి అయిన సోదరి కలదు, ఆమె ఎవరు? ఆన్సర్ మిర్యాము. నిర్గమకాండము 15వ అధ్యాయము 20వ వచనము మరియు సంఖ్యాకాండము 27వ అధ్యాయము 59వ వచనము. 12వ ప్రశ్న, ఒక తల్లి ప్రతి ఏటా తన కుమారుని కొరకు చిన్న అంగీ కుట్టి తెచ్చేది. ఆ తల్లి ఎవరు? ఆన్సర్ హన్నా. సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనము. 13వ ప్రశ్న, తన దేశానికి శత్రువైన వాని కణతలలో ఒక చీలను దిగగొట్టి చంపిన స్త్రీ ఎవరు? ఆన్సర్ యాయేలు. న్యాయాధిపతుల గ్రంథము 4వ అధ్యాయము 21వ వచనము. 14వ ప్రశ్న, ముత్యము కంటే అమూల్యమైనది అని ఎవరిని గూర్చి చెప్పబడెను? ఆన్సర్ గుణవతి అయిన భార్య. సామెతల గ్రంథము 31వ అధ్యాయము 10వ వచనము. చివరి ప్రశ్న, 15వ ప్రశ్న, తన శ్రమ ముగిసిన తరువాత యోబుకు 7 కుమారులు, 3 కుమార్తెలు పుట్టారు. వారిలో పెద్ద కుమార్తె పేరేమిటి? ఆన్సర్ యెమీమా. యోబు గ్రంథము 42వ అధ్యాయము 14వ వచనము. డియర్ ఫ్రెండ్స్, ఈ పాత నిబంధనలోని స్త్రీల నుండి ఇచ్చిన ప్రశ్న జవాబులలో మీరు ఎన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. God bless you all.